తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మరి ఈ కార్యక్రమం చేశారు, ఈ కార్యక్రమం చెయ్యలేదు అని అనకుండా ఎన్నో మరెన్నో ఇంకెన్నో కార్యక్రమాలు మరి చేస్తూ ఎంతో మందిని ఆహ్వానిస్తూ మా దేవి సెంటర్లో పొలమూరు గ్రామంలో ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి, మీరు అందరూ రావాలని ఎక్కడెక్కడి నుంచో మహాత్ముల్ని తీసుకుని వస్తూ చాలా చక్కనైనటువంటి కార్యక్రమాలు చేయాలంటే ఇది ఒక్క స్త్రీమూర్తి వల్ల లేకపోతే ఒక్క భవానీ వల్ల అవ్వదు కదండి. అవుద్దా? అవ్వదు. కానీ ఒక వ్యక్తే ఒక శక్తిగా మారి ఎన్నో మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ఆ కార్యక్రమం చేసేటప్పుడు కూడా ఇది లోటుపాట్లు ఉంటాయేమో అని అనుకోకుండా అక్కడ ఏమైతే చెయ్యాలో, ఎవరినైతే పిలవాలో, ఎక్కడ ఏ కార్యక్రమం ఎలా చేయాలో అంతా ప్లాన్ చేసుకుంటూ మరి లైన్లన్నీ చేసుకుంటూ, లైన్ కూడా చిన్న లైన్ లేని కాదు, ఎక్కడెక్కడికో లైన్లు తిరిగి వచ్చి ఇక్కడ సత్సంగం ఎంత అద్భుతంగా జరుగుతున్నాయి మన దేవి సెంటర్లో. మరి రోజుకి ఐదారు వందల మంది అన్నదానం జరుగుతుంది, ఒడులు పెడుతున్నాడు, భవానీ మాలేసుకుని ఇన్ని చేస్తున్నారంటే దానికి మరి ఎవరో ఒక వ్యక్తి కాదు, శక్తి ఉంటేనే కదండి జరుగుతుంది. ఒక వ్యక్తి వల్ల అయితే అవ్వదు. ఆ వ్యక్తి ఆ శక్తి ఎవరో చెప్పండి మీరు అందరూ కూడా, నేను చెప్పను.
వీరారెడ్డి గారు.
గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి, ఇంకా గట్టిగా చెప్పాలి, గట్టిగా చెప్పండి అమ్మా. వీర్రాఘవరెడ్డి గారు మరి చేస్తున్నారు. కానీ వీర్రాఘవరెడ్డి గారు చెయ్యాలి, కొప్పవరాన్ని కదా ఉండేది, పొలమూరు రావాలి అంటే ఆవిడ మన మహాలక్ష్మి. అతన్ని ఇక్కడికి పంపించాలంటే, ఒక దైవ కార్యక్రమం చెయ్యాలంటే భర్త ఒక్కడి వల్ల అవ్వదు, భార్య ప్రోత్సాహం కూడా ఉండాలి. ఉంటే ఆ భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక కార్యక్రమం చేస్తే ఇలా పొలమూరు దేవి సెంటర్లో దిగ్విజయంగా జరుగుతుంది. ఈరోజు శాకాంబరి అవతారంలో నూతన విజయదుర్గ నిలయం ఇక్కడ ఓపెన్ అయిన దగ్గర నుంచి కూడా నిత్య కళ్యాణం పచ్చదోరణమే, ప్రతి వారం సన్మానాలు అందరికీ కూడా. అంటే సన్మానం అంటే సన్మానం అది వేరు, ఇంకొక సన్మానం కాదు. ఇక్కడ అమ్మవారి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం అన్నమాట. ఈరోజు శాకాంబరి రూపంలో ఉన్నటువంటి అమ్మవారికి పూజా కార్యక్రమం ఎప్పుడైనా సరే ఇంపార్టెంట్ అయిన రోజులు వస్తే మాత్రం అక్కడ చాలా ఖర్చు అవుతూ ఉంటుంది. దేనికి వెనకాడకుండా మరి అన్ని కార్యక్రమాలు కూడా ముందుండి దిగ్విజయంగా నడిపించి ఎక్కడ టైంకి భోజనం చేయకుండా, టైంకి నిద్ర రాకుండా, నిద్రాహారం లేకుండా గిర్ర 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 తిరుగుతూ ఆ బండి మీద ఎవరన్నా ఎక్కిదా ఎక్కిదాకా కూడా ఉండడు. నిజంగా రయ్యమని వెళ్ళిపోతాడు. నాకు భయం, మా బుజ్జి బండి ఎక్కాలంటే నీ పిన్ని అంటాడు, అయ్య బాబు ఉండరా బాబు అంటాడు. నేను ఎక్కాక ఎక్కానని చెప్పాక వెళ్ళే అంటాను, నవ్వుతాడు. అంటే అంత ఆలోచన అన్నమాట. ఈ సత్సంగం గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు.
అలాగే నేనే కాదు, ఆవిడ కూడా ఆడిపోతాడు. అంత స్పీడ్ గా ఉండి అంత దిగ్విజయంగా సక్సెస్ కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినటువంటి మన ఓం శక్తి సత్సంగ అధినేత అయినటువంటి శ్రీ మల్లిడి వీర్రాఘవరెడ్డి మహాలక్ష్మి దంపతులకి సిరి సత్కారం సత్సంగం తరపు నుంచి అమ్మవారి ఆశీస్సులుగా మనందరం ఇద్దామని నా సంకల్పంగా నేను అనుకుని ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగిందమ్మా. నిత్య కళ్యాణం పచ్చదోరణం అన్నాను కదా, ఈ రోజుతో తొమ్మిదో వారం. ఇది నూతన విజయదుర్గ నిలయం వచ్చిన తర్వాత తొమ్మిది వారాల నుంచి నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఇప్పుడు మన మల్లిడి వీర్రాఘవరెడ్డి బావాణి అలాగే మహాలక్ష్మి దంపతులు మరి ఇక్కడికి రావాలి. ఇక్కడికి రావాలంటే వీళ్ళిద్దరిని తీసుకురావడానికి గొలుగూరు వెంకటరెడ్డి గారు, అలాగే మన మరి ఆ నేను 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 కూడా నా పేరు సరే అమ్మా. మరి మన రాంబాబు గారు, ఈ సమ్మక్క సారక్క ఇద్దరు వచ్చారు. ఆడపడుచులు తీసుకొస్తే బాగుంటది కదా, నేను అత్తగారిని అవుతాను కాబట్టి మా కోడల్ని ఆడపడుచులు తీసుకొస్తారమ్మా. రండి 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 రండి, ఎవరైనా పర్లే, తండ్రి అయినా పర్లే, కొడుకైనా పర్లే, రండమ్మా. తీసుకొచ్చి కుర్చీల్లో కూర్చోబెట్టాలి. శ్రీ ఆదిపరాశక్తికి. ఈ లోపల మన సంధ్యామాత దేవీమాత కూడా పాట. ఆదిపరాశక్తికి, శ్రీ లక్ష్మీనారాయణమూర్తికి, శ్రీ లక్ష్మీనారాయణమూర్తికి. అంగో చిన్నన్న, అంగో కూర్చోండి, కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి. అందా ఇంకా మహాలక్ష్మి అక్కడ దాకా వచ్చి ఆగిపోతున్నారు. ఏదైనా అత్తగారికి తప్పదు కదా. కూర్చో. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ ఆదిపరాశక్తికి.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమో నీరాక ధర్మానికి వేదిక అవుగాక, మా జీవన వేదిక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక, సుఖశాంతుల సంపదలినుగాక, నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.